పరిపాలనా సంస్కరణతో పిఆర్ ఉద్యోగులకు పదోన్నతులు. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖలో ప్రభుత్వం తీసుకొస్తున్న సంస్కరణలతో వివిధ కేడర్లో పనిచేస్తున్న ఉద్యోగులకు పదోన్నతులు లభిస్తాయని రాష్ట్ర పంచాయతీరాజ్ మినిస్ట్రియల్ ఉద్యోగుల సంఘం అధ్యక్షులు ఎన్డి బండి శ్రీనివాసరావు అన్నారు. గుంటూరులో జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడారు. ఎంపీడీఓలను నేరుగా నియమించే విధానాన్ని రద్దు చేయనున్నందున ఆ ఖాళీలో 50% పోస్టులను పరిపాలనా అధికారులకు కేటాయించాలన్నారు. రికార్డు, ల్యాబ్, లైబ్రరీ అసిస్టెంట్లకు జూనియర్ అసిస్టెంట్లుగా పదోన్నతులు కల్పించాలని ప్రభుత్వాన్ని కోరుతూ సమావేశంలో తీర్మానించారన్నమాట. నూతన అధ్యక్షుడిగా రమేష్ ఎన్నికయ్యారు. రాష్ట్ర అధ్యక్షుడు బండి శ్రీనివాసరావు ఎంపీడీఓగా పదోన్నతి పొందడంతో ఆయన స్థానంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు చెందిన ఆర్వివి రమేష్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. కొత్త అధ్యక్షుడిని శ్రీనివాసరావు సహా 13 ఉమ్మడి జిల్లాల అధ్యక్ష కార్యదర్శులు అభినందించారు. సమావేశంలో రాష్ట్ర సంఘం కోశాధికారి మిగిలిన వారందరూ కూడా ఇందులో పాల్గొన్నారు. ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి, ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి పంచాయతీ మినిస్ట్రియల్ ఉద్యోగుల సంఘం అనమాట, వీరైతే తీర్మానించడం జరిగింది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.